Hi all of you, good morning. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. హోటల్కి వెళ్ళిన రాజు ముందుగానే హోటల్ మేనేజ్మెంట్కి చెప్పి కేక్స్ తెమ్మని చెప్పి కావ్యకి సర్ప్రైజ్ ఇవ్వడం కోసం అరేంజ్ చేయమని చెప్పి చెప్తాడు మేనేజర్తో. ఆ హోటల్లో ఆ మేనేజర్ చెప్పిన పని ఏమీ చేయడు. అంతా గందరగోళంగా అన్నా చెల్లెలు కేకు, షష్టి పూర్తి కేకు అలాంటివి తీసుకొచ్చి పెడతాడు. మేనేజర్ని మేనేజర్ని తిట్టి రాజు కోపంతో ఆ ఫుడ్ ఏదో తీసుకొచ్చి తగలడు, అదన్నా తిని పెడతాం అని చెప్పి అంటాడు. తరువాత ఫుడ్ తిని ఇద్దరు బయలుదేరతారు. కారులో రాజ్ అప్సెట్గా కూర్చుని ఉంటాడు. అంతలో కావ్య దిగులు పడకండి, సాంగ్స్ పెట్టుకుని మ్యూజిక్ని ఎంజాయ్ చేద్దాము అని చెప్పి సాంగ్స్ పెడుతుంది. ఆ సాంగ్స్ కూడా అన్నీ అన్నా చెల్లెల సాంగ్సే వస్తాయి. రాజు మరలా మ్యూజిక్ సిస్టమ్ ఆపేస్తాడు కోపంతో. తరువాత కారు కూడా ఆగిపోతుంది. దానికి కావ్య రాక రాక బయటకు వస్తే ఏంటో ఈ పరిస్థితి అని నిట్టూర్పుతో మాట్లాడుతుంది. తరువాత రాజు దగ్గరలో ఏమన్నా షెల్టర్ దొరుకుతుందేమో చూద్దామని చెప్పి అంటాడు. అంతలో అక్కడేదో పాత ఇల్లు ఉంటే అందులోకి వెళ్దాము అని చెప్పి అడుగుతాడు. దానికి కావ్య నాకు భయమేస్తుందండి అని చెప్పి అంటుంది. నేనున్నాలే పద అని చెప్పి ఇద్దరు వర్షం పడుతుండగా కోటు కప్పుకొని వెళ్తారు. ఇద్దరు కలిసి ఆ ఇంట్లోకి వెళ్ళగానే ఆ ఇంట్లో అంతా క్యాండిల్స్తో డెకరేట్ చేసి ఉంటారు. అది చూసి ఆశ్చర్యపోతారు. తర్వాత అక్కడ శారీ కనపడుతుంది రాజ్కి. ఆ శారీ తీసి కావ్యకిచ్చి ఇది కట్టుకోపో అని చెప్పి చెప్తాడు. దానికి కావ్య ఎవరిదో అండి ఇది, మనం ఎట్లా కట్టుకుంటాము, అయినా నాకు వద్దండి అని చెప్పి అంటుంది. లేదులే వెళ్ళు, ఎవరిదైతే ఏముంది, కొత్తదే కదా అని చెప్పి అనగానే కావ్య శారీ తీసుకొని వెళ్తుండగా అక్కడ ఒక నీడలా వెళ్తుంది. ఆ నీడను చూసి భయపడుతుంది. దానికి రాజు దెయ్యాల సినిమాలు చూసి చెడిపోయావు, విసిగించకు వెళ్ళు, జలుబు చేస్తుంది, త్వరగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని చెప్పి చెప్తాడు. తను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు. అంతలో మరలా ఆ నీడ వస్తుంది. దాన్ని చూసి ఇద్దరూ భయపడి ఒకరినొకరు హత్తుకుంటారు. అంతలో ఇంటి దగ్గర అమ్మమ్మ గారు, అపర్ణ వాళ్ళిద్దరూ కావ్యరాజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ కోసం బెడ్రూమ్ అరేంజ్ చేసి స్వీట్స్ హాట్స్తో నింపి ధూపంతో నింపి అరేంజ్ చేసి పెట్టి ఉంటారు. కానీ రాజ్ కావ్య మాత్రం రారు. అంతటితో ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్ అప్డేట్స్, సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.